జులై 28 వరల్డ్ హెపటైటిస్ డే. హెపటైటిస్ అంటే కాలేయంలో వాపు రావటం. ఇది ఆల్కహాల్ తీసుకోవటం, వైరల్ ఇన్ఫెక్షన్స్, కొన్ని రకాల కెమికల్స్, autoimmune కండిషన్స్లో రావచ్చు. Hepatitis virus A, B, C, D, E, G types అనేవి ఉంటాయి. ఏ కలుషితమైన ఆహారం, నీళ్ళ ద్వారా; B, C, D, G blood and body fluids ద్వారా వస్తూ ఉంటుంది. తల్లి నుంచి బిడ్డకి ప్రెగ్నెన్సీ టైంలో కానీ లేదా డెలివరీ టైంలో కూడా రావచ్చు. మరి లక్షణాలు ఏంటి? చాలా మందిలో లక్షణాలు కనిపించకపోవచ్చు. కొంతమందిలో అలసట, కామెర్లు రావటం, వాంతులు రావటం, పొత్తి కడుపులో నొప్పి, తీవ్రంగా ఉన్నప్పుడు సిరోసిస్ కానీ క్యాన్సర్ కానీ రావచ్చు. మరి ఎలా నివారించుకోవాలి? హెల్దీ లైఫ్ స్టైల్, అంటే ఆల్కహాల్ అనేది తాగకూడదు, శుభ్రమైన ఆహారం, నీళ్లు మాత్రమే తీసుకోవాలి. హెపటైటిస్ ఏకి రెండు డోసులు, బికి మూడు డోసులు వ్యాక్సిన్ తీసుకోవాల్సి ఉంటుంది. తల్లికి కనుక హెపటైటిస్ ఉంటే డెలివరీ అయిన తర్వాత పుట్టిన బేబీకి హెపటైటిస్ ఇమ్యునోగ్లోబులిన్స్ మరియు వ్యాక్సిన్ ఇవ్వాలి. అలాగే శారీరక సంబంధాలు ప్రొటెక్టెడ్గా మాత్రమే ఉండాలి, అంటే కండోమ్స్ వాడుకోవాల్సి ఉంటుంది. ఒకరికి వాడిన నీడిల్స్ కానీ సిరంజెస్ కానీ ఇంకో వ్యక్తికి వాడకూడదు. అలాగే హెపటైటిస్ ఉన్న వాళ్ళు వైరల్ లోడ్ చెక్ చేసుకుంటూ, లివర్ ఫంక్షన్ టెస్ట్ చేసుకుంటూ, డాక్టర్ సలహా మేరకి రెగ్యులర్ హెల్త్ చెకప్స్ తీసుకుంటూ, యాంటీవైరల్ డ్రగ్స్ కావాల్సినవి వాడుకుంటూ ఉండాలి. Thank you.